గారు మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు మన రాముడు. కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు. రాజోల్లో ఉన్న రష్యాకి పారిపోయినా వాళ్ళని తీసుకొచ్చి లోపలేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా పసుపు సైన్యానికి నేను హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్, జై హింద్. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. అందరూ కండువలు తీయండి, తిప్పాలి. ఒక కండువ ఇటు అబ్బా, ఒక్కరేయండి. Thank you తాతయ్య. పాట పెట్టు బ్రదర్.
మండు టెండను కూడా లెక్క చేయకుండా జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, రెండు పార్టీ అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఏదైతే పాదయాత్రను మనం తిరిగి ప్రారంభించుకుంటా ఉన్నామో ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రను రాసినటువంటి రాజోలు నియోజకవర్గం ప్రజలకి, మరి ముఖ్యంగా ఆ రెండు పార్టీలకు చెందినటువంటి గ్రామస్థాయి అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ప్రతినిధులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒక నీతివంతమైనటువంటి పాలన అందించినటువంటి నియోజకవర్గం రాజోలు నియోజకవర్గం. క్రమశిక్షణకి మారు పేరు రాజోలు నియోజకవర్గం. దాతృత్వానికి త్యాగాలకి మారు పేరు తెలుగుదేశం పార్టీ. ఈనాడు మరలా మన జనసేన పార్టీ మనకి కలవడం ఇది ఒక అపూర్వమైనటువంటి ఒక నూతన చరిత్రను రాయబోతున్నాం అన్నటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తూ, 70 రోజుల నుంచి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసినటువంటి మన లోకేష్ బాబు గారి యొక్క ఉపన్యాసాన్ని మరలా మనం విన్నాం. అదేవిధంగా మన పెద్ద నాయకులు, మన స్ఫూర్తి ప్రదాత.